వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే, మన దగ్గర శారీస్ ఉంటాయి కదండి, పట్టు శారీస్, అవి పాడైపోతాయి కానీ అంచులు మాత్రం చాలా చక్కగా ఉంటాయి. అలాంటప్పుడు ఆ అంచులతోనే మళ్ళీ ఒక మంచి బ్లౌజ్ కుట్టచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా సెకండ్ ఛానల్ కూడా రోజు నేను వీడియో అనేది కమ్యూనిటీ గైడ్లో పోస్ట్ చేస్తున్నాను, చూడండి, తప్పకుండా నచ్చుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామా? పట్టు శారీ ఉందండి, దాంట్లో జాకెట్ అయితే మిగిలిపోయింది. అంటే నేను ఆ జాకెట్ బదులు వేరే జాకెట్ కుట్టించుకున్నాను అనమాట. ఆ జాకెట్ ఏం చేయాలా అని డౌట్ వచ్చింది. సరే ఏదో ఒకటి చేద్దాం, ఎందుకు పాడు చేయటం అని చెప్పేసి దాంతోనే ఒక మంచి జాకెట్ అయితే ప్లా ప్లాన్ చేశాను. చూడండి, మీకు బాగా వీడియో అనేది ఉపయోగపడుతుంది. మనం చాలా వరకు బ్లౌజెస్ శారీ మీద వచ్చే బ్లౌజెస్ కుట్టించుకున్న వేరే వేరే కుట్టించుకుంటాం కదా, అలాంటి వాళ్ళకి ఇలాంటి ఐడియా చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, నా దగ్గర మిగిలిపోయిన బ్లౌజ్ అయితే ఇదిగో ఇదండి, పట్టు శారీ మీద బ్లౌజ్ అనమాట. ఇది అంచు అయితే చాలా బాగుంది. ఆ శారీ కూడా కాస్ట్ అండ్ కాస్ట్ ఎక్కువదండి, అందుకే అంచు కూడా చాలా బాగుంది. ఇది ఈ క్లాత్ వచ్చేసి, ఈ అంచుకున్న క్లాత్ వచ్చేసి చాలా పల్చగా ఉంది, అందుకే బ్లౌజ్ అనేది కుట్టించుకోలేదు. కానీ అంచు పడే బుద్ధి కాలేదు. సరే నేను ఈ అంచులు కట్ చేసి ఇప్పుడు ఏం చేయబోతున్నానో చూడండి. పై బార్డర్ ఇటువైపు బార్డర్ రెండు కూడా కట్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ పట్టు ఉన్న ఒక క్లాత్ తీసుకున్నాను. దాన్ని థర్టీ టూ సైజ్ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. ఈ దీని మీదకి ఈ కలర్ చాలా బాగుంది కదా, ఇంకా అందుకని ఈ క్లా క్లాత్ తీసుకుని థర్టీ టూ సైజ్ బ్లౌజ్ని కట్ చేసుకుంటాను. ఇది హాఫ్ పట్టు కాదండి, two by two blouse piece అనమాట. హాఫ్ పట్టు అన్నాను కదా, సారీ, హాఫ్ పట్టు కాదు, two by two blouse piece అనమాట. ఇప్పుడు కట్ చేసేసాను బ్లౌజు, హ్యాండ్స్ ఇవి, అలాగే ఫ్రంట్ బాడీ బ్యాక్ బాడీ కూడా కట్ చేసేసాను అనమాట. బ్లౌజ్ మొత్తం అయితే కట్ చేసేసాను. షేప్ బెల్ట్ మాత్రం కట్ చేయలేదు, అది అవసరం లేదు కాబట్టి. ఫస్ట్ బ్యాక్ పార్ట్కి ఇప్పుడు మనం శారీలో అంచు తీసుకున్నాం కదండి, ఆ శారీలో అంచు అంతా కూడా ఈ బ్యాక్ పార్ట్కి వీడియోలో నేను ఏ విధంగా అయితే జాయిన్ చేస్తున్నానో అదే విధంగా జాయిన్ చేసుకోండి.
ఇక్కడైతే జాయిన్ చేసేసాను. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేద్దాము. ఇట్లా మనం బ్లౌజ్ని రెడీ చేసుకున్నామంటే ఎంత బాగుంటుందంటే, మనకి బ్లౌజ్ మొత్తం పట్టు క్లాత్ వస్తుంది కదా. ఇదే బ్లౌజ్ మనం బయట కుట్టించుకోవాలన్నా కొనుక్కోవాలన్నా చాలా ఖర్చు అవుతుంది. ఇలా మనకి వేస్ట్గా పడున్న అంచులతో ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్కి ఎలా, ఫ్రంట్ పార్ట్ కన్నా ముందు హ్యాండ్స్కి జాయిన్ చేసేద్దాము. బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు హ్యాండ్స్కి ఈ శారీ అంచు వీడియోలో చూపించినట్టు జాయిన్ చేసేసుకుందాము. ఇక్కడ ఒక పీసు, పైన ఒక పీసు. ఏమన్నా చిన్న చిన్న అతుకులు పడితే వేసుకోవాలి. నేనైతే జాయింట్ చేసేసాను టూ హ్యాండ్స్కి కూడాను. ఇదిగోండి ఈ విధంగా జాయింట్ చేసేసాను. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో హ్యాండ్స్. బ్యాక్ బాడీ హ్యాండ్స్ మనం పట్టు అంచు వేసుకున్నాం. మరి ఫ్రంట్ పార్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ మొత్తం వేసేస్తే ఫ్రంట్ పార్ట్ మనకి హెవీ అయిపోతుంది చెస్ట్ దగ్గర. అందుకని మనం ఏం చేయాలంటే ఇదిగోండి ఈ ప్లేస్లో వరకు ఆ పట్టు క్లాత్ వేస్తే చాలు. మనకి ఎడం వైపుది కుడివైపుది ఏదో చూసుకొని, మనకి కుడివైపుతే కదా ఫోకస్ అయ్యేది, కుడివైపు దాని మీదే ఇప్పుడు కుట్టుకుందాం. ఇప్పుడు కుడివైపు వచ్చే పార్ట్ని తీసుకున్నాను, ఎడం వైపుది పక్కన పెట్టేశాను. కుడివైపు వచ్చే పార్ట్ని తీసుకొని ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మనకి ఫోకస్ అవుద్ది, మిగతా అంతా కూడా లోపలే ఉంటుంది కాబట్టి ఆ కొద్దిగా ప్లేస్ వరకు ఈ అంచు ఉన్నదాన్ని సెట్ చేస్తాను చూడండి. మనం ఇలా సెట్ చేశాక బ్లౌజ్ కుట్టాక వేసుకున్నాక అందరూ మనల్ని అడుగుతారనమాట, ఏంటి బ్లౌజ్ చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నావు ఎక్కడ తీసుకున్నావు అని. ఎందుకంటే ఇది శారీలో వచ్చిన అంచు కదా, చాలా బాగుంటుంది. అందులో ఇది కాస్ట్లీ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట. ఆ అంచు అనేది చాలా బాగుంటుంది కదా, వాటి బ్లౌజెస్తో కూడా మనం ఇలా కుట్టుకోవచ్చు. మీ దగ్గర ఏమైనా ఉన్నాయేమో చూసి మీరు కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లాంటి పట్టు బ్లౌజెస్ ఏంటంటే ఒక శారీ మీద కాదు, రెండు మూడు శారీ మీదకి చక్కగా మ్యాచ్ అయిపోతుంది అనమాట.
జాయిన్ చేయటం అయితే అయిపోయింది. ఇప్పుడు మొత్తం పీసెస్ ఒకసారి చూద్దాము. చూసారు కదా ఎంత బాగుందో, స్టెప్స్ వచ్చి దాని మీద లేస్ లాంటిది ఏదైనా కుట్టుకుంటే ఇంకా బాగుంటుంది. చూసారు కదా బ్లౌజ్ అనేది ఎంత మోడర్న్గా ఉందో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.